రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని రాజశ్రీ ఫంక్షన్ హాల్లో రేపు జరగబోయే కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశాన్ని విజయవంతం చేయాలని అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మండలంలోని రుద్రవరం గ్రామంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రానున్న ఎంపీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకునేందుకు కృషి చేయాలన్నారు.
వేములవాడ నియోజకవర్గం స్థాయిలో రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్ల సన్నాహక సమావేశంలో పెద్దలు వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో రేపు వేములవాడ మల్లారం రోడ్డు రాజశ్రీ ఫంక్షన్ హాల్లో విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయనైనది. కాబట్టి వేములవాడ అర్బన్కు సంబంధించినటువంటి జిల్లా నాయకులు, మండల నాయకులు, మరి గ్రామ స్థాయి నాయకులు, అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, SC cell, BC cell, minority cell, Kisan cell మండల అధ్యక్షులతో పాటుగా మరి బూతుకు 10 మంది చొప్పున తప్పకుండా రేపటి జరగబోయే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమంలో, ప్రజాపాలనలో భాగంగా వాటిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ వచ్చే మరి 13వ తారీఖు నాడు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో బాజీ మెజార్టీ దిశగా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు కష్టపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దయచేసి రేపు వేములవాడ అర్బన్ మండలానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున పాల్గొని మరి విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.